సార్ నమస్కారం సార్.
నమస్కారం.
ఈటల రాజేందర్ గారు మాట్లాడుతూ కాంగ్రెస్ పాలన ఒక తుగ్లక్ పాలన, తలా తోకలేదు ఈ ప్రభుత్వానికి అని మాట్లాడడం జరిగింది. దీన్ని ఏ విధంగా తీసుకోవచ్చు సార్?
ఏ విధంగా అంటే ఈటల రాజేందర్కి తెలుసు, బీఆర్ఎస్ ప్రభుత్వ టీఆర్ఎస్ అప్పట్లో ఉద్యమ పార్టీ పుట్టినప్పుడు ఆయన స్థాయి ఏంది, ఆయన ఎక్కడ ఉండి, మళ్ళా ఉద్యమ పార్టీలో గెలిచిన తర్వాత మంత్రి పదవి అనుభవించి అన్ని చేసి కోళ్ళపారాలు ఎక్కడ నువ్వు ఎక్కడ కోళ్ళపారాలు సంపాదించుకొని ఇప్పుడు తుగ్లక పాలన ఆ పాలన అంటే మీరు చేసింది ఏ పాలన? మీరు ఏమి చెప్పిర్రు? 2014 మేనిఫెస్టోలో ఏం చెప్పిర్రు? కేసీఆర్ నువ్వు ఇద్దరు కూర్చుండి 3 ఎకరాల భూమి ఇస్తామన్నారు, రైతును రాజు చేస్తామన్నారు. ఎక్కడ చేసారు? రైతును రాజు చేయలే. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే కేసీఆర్ తో కేటీఆర్ తో పడలేక బీజేపీలో పోయి ఒక 8 మంది ఎంపీలు గెలిచారు. ఏం చేస్తారు? కేంద్రం నుంచి ఏం తీసుకొస్తారా ఏమన్నా? కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చి మాట్లాడు. కానీ ఇక్కడ ఏదో ప్రభుత్వం నడుస్తుంది. ఈ ప్రభుత్వం నడుస్తుందంటే ప్రజాపాలన. ఈ ప్రజాపాలన లోపల ఎంతో ఎన్ని హామీలు ఇచ్చారు అన్ని హామీలు చేస్తారు. ఎందుకంటే ఖజానా ఉన్నది అనుకోని హామీలు ఇచ్చిర్రు. అయినా కానీ ఇంకా నెట్టుకొస్తున్నారు అంటే ఈ రేవంత్ రెడ్డి సర్కారు కాంగ్రెస్ ప్రభుత్వానికి మనము రుణపడి ఉండాలి ప్రతి పేదవాడు. ఎందుకంటే పేదవాళ్ళకి ఇప్పుడు ఉచిత సన్న బియ్యము, 200 రూపాయల యూనిట్, 2 యూనిట్ల కరెంటు, మా ఫ్రీ బస్సు, ఇంకేం కావాలి ఇంకా?
బోనస్,
రైతులకు బోనస్, రైతులకు రైతు భరోసా, ఇంకేం కావాలా? తుక్కులక పాలన అంటే ఏంది? తుక్కుల పాలన మీరు చేసేది తుక్కులక పాలన, మీ సెంట్రల్ గవర్నమెంట్ చేసేది తుక్కుల పాలన. 2 లక్షల ఉద్యోగాలు అన్నారు సంవత్సరం సంవత్సరం, ఎక్కడిచ్చిర్రు? అడుగురు అట పోయి మీరు అక్కడ కూర్చుని మాట్లాడురు అన్న. మేము ఏదో ఇక్కడ మాట్లాడుతున్నాము కాదంటే అన్న మీరు ఒక్కటి చెప్తున్నాము, మయాసుంటలతో చిన్న చిన్న వాళ్ళతో ఒకసారి మీటింగ్ పెట్టండి, హైదరాబాద్ పిలిపియండి, మేము వస్తాం మీతో.